హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy attire. ఈరోజు అయితే మన వీడియోలో మనము ఇలాగా పట్టు శారీ తీసుకున్నామండి. దానికైతే ఈ బ్లౌజ్ వచ్చింది. దీన్ని కట్ చేసుకున్నాము. కట్ చేసుకున్న తర్వాత మనకు ఒక అంచు, ఇది పవిటి కొంగు అండి. పవిటి కొంగు పక్క ఇలాగా మనము ముడులు వేసేసాము, అంచు కట్టేసుకున్నాము. తర్వాత ఇంకొక సైడ్ అయితే ఇలాగ అంచు ఉంది. అయితే దీన్ని కూడా మనము కుచ్చు కట్టుకున్నామంటే మువ్వలు వేసుకుంటాం కదండి, గజ్జలు వేసుకుంటాం కదా, ఆ గజ్జలకంతా ఇరుక్కుంటూ కాస్త ఇబ్బందిగా ఉంటుందండి. అందుకు దీన్ని మనము కట్ చేసేసి ఇది Pico చేసుకుంటాము. ఈరోజు Pico ఎలా చేసుకుంటాము నీట్గాని చూద్దామండి. Pico చేసుకునేటప్పుడు రెండు అంచులు నీట్గా కట్ చేసేసుకోవాలండి ముందుగా. ఇలాగా పవిట కొంగు సైడ్ అయినా కానీ మనకి కట్టు చెరుగు సైడ్ అయినా కానీ ఇలా నీట్గా కట్ చేసేసుకోవాలి. స్ట్రైట్గా ఉండాలండి. మనకి కాస్త వంకులుగా కట్ చేసుకున్నామంటే Pico కూడా వంకులు వంకులుగా పడుతుంది. అందుకని దీన్ని నీట్గా కట్ చేసేసుకోవాలి. ఏ సైడ్ అయినా కానీ మనము నీట్గా స్ట్రైట్గా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసేసుకున్నాము. ఇక్కడ Pico చేసుకునే దానికైతే ఈ ఫుట్టు వాడతామండి. మనము ఈ గాడిలోకి ఇక్కడ ఈ వంపులోకి మనము క్లాత్ పంపిస్తాము. ఇలా పోతూ ఉన్నప్పుడు ఈ పక్క ఇటు అటు ఇటు అటు ఇది నీడిలు ఆడుతూ ఉంటుంది. అప్పుడు ఇక్కడ మనకి Pico స్టిచ్ పడుతుందండి. పీకోకి ఇది వాడతాము, స్ట్రైట్ స్టిచ్కి ఇది వాడతాము. ఇది కింద fall వేసేదానికి కూడా ఇదే వాడతామండి. మనము ఫాల్కి మామూలుగా అయితే ఇక్కడ ఇది కాస్త వదిలేస్తామండి. ఇది కట్టు చెరుగు దగ్గర కింద fall వేసే దగ్గర ఇక్కడ పెట్టి ఇలా పెట్టి ఇట్లా వేసేస్తూ ఉంటాము రెగ్యులర్గా. కానీ దానికంటే కూడా మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలండి, దీనికి ఇట్లా ఫినిషింగ్ సరిగా రాదు. అలా కాకుండా ఇది కంప్లీట్గా ఇలా కొలుచుకునేసి వరకు వస్తుందండి. అప్పుడు మనం ఏం చేయాలంటే దీన్ని కరెక్ట్గా ఇలా పెట్టుకునేసి మిషన్ కిందకు ఈ పక్క నుంచి ఇలా బోనిచ్చి మనము Pico వేసామంటే చాలా నీట్గా వస్తుందండి. మనకి ఫినిషింగు సూపర్గా ఉంటుంది. ఇలా గుట్టేదానికంటే ఇలా ఇట్ట గుట్టేదానికంటే ఇలా పెట్టి ఇట్ట గుట్టండి, చాలా నీట్గా వస్తుందండి. అలా చాలామంది తిప్పిచ్చే కుడుతూ ఉంటారు. అలా కాకుండా ఇలా మనం చూసుకునేటట్టు ఇలా కుట్టామంటే భలే మంచిగా ఫినిషింగ్ వస్తుందండి. ఇట్లా పెట్టి మిషన్ కిందకి బోనిచ్చి Pico మామూలుగా fall వేయండి, నీట్గా వస్తుంది. ఈ విధంగా పెట్టి ఇలా బోనియండి మిషన్ కిందకు. మిషన్ కిందకు ఇలా బోనిచ్చి ఇలా కుట్టండి, బాగా వస్తుందండి. ఈ కట్ చేసుకున్న దాన్ని మనకి ఇది కట్టు చెరుగు అండి. కట్టు చెరుగు ఇటు సైడ్ అయితే fall వేస్తాము మనము. ఇది fall వేసుకునే ప్లేస్ అన్నమాట. ఇక్కడ మనం డిజైన్ కూడా ఒకసారి చెక్ చేసుకోవాలండి, ఎలా ఉంది ఏమి అని. ఒక్కొక్కసారి మనకి కొంచెము తికమక్కగా ఉంటాయి, అందుకని ఇదైతే కింద బార్డర్ అండి, ఇది పై బార్డరు. ఇక ఇక్కడ నుంచి మనము Pico వేసుకోవాలి, అదే zigzag అండి. దానికోసం అయితే నేను మిషన్ రెడీ చేసుకుంటాను. Pico వేసుకునే దానికైతే ఇక్కడ సికి డీకి మధ్యలో పెట్టుకోవచ్చండి. నేను కాస్త ఎడ్జిలో పెట్టాను, పట్టు చీర కాబట్టి కాస్త పెద్ద కుట్టు అయితేనే బాగుంటుంది, దానికి సన్నదైతే మరీ ముద్దగా పడుతుందండి. ఇక్కడైతే లెంత్ 2లో పెట్టానండి. టెన్షన్ అయితే ఇక్కడ 3లో పెట్టానండి. ఈ విధంగా మిషను సెట్ చేసుకున్నాను. ఇక zigzag వేసుకుందాము. నీట్గా కొంగు కట్ చేసుకున్న చీర తీసుకున్నామండి. ఇందాక చూపించాను మీకు ఎలా కట్ చేసుకునేది. దీనికి ఉల్టా సీదా చూసుకోవాలండి తప్పకుండా. ఇది బయట కొంగు అన్నమాట, అందుకు ఇటు సైడ్ నుంచి తీసుకుంటున్నాము. ఇది ఉల్టా, ఇది సీదా అండి. ఇక్కడ నుంచి ముందుగా దీన్ని పెడతాము. మీరు చూడొచ్చు నీడలు ఎలా కదులుతుంది, ఇక్కడ క్లాత్ ఎలా తీసుకుంటుంది అనేది. ఇలా ఇలా వెళ్ళేటప్పుడు దీన్ని కొంచెము ఇలా ఇలా పెట్టాలండి. అప్పుడు మీకు నీట్గా రోల్ చేసుకుంటూ పోతుందండి. ఇలాగా ఇక్కడ చిన్న గాడి ఉంటుందండి, ఆ గాడిలోకి ఈ క్లాత్ని ఇలా పెట్టుకోవాలి. పెట్టుకుంటే నీట్గా అదే తీసుకుంటుందండి, మనం ఏం కష్టపడాల్సిన పని లేదు. కొత్త వచ్చేసరికి ఇలా పట్టేసుకుంటామండి, అది మెత్తగా చిక్కగా పడుతుంది.
మీరు చూడొచ్చు ఎంత నైస్గా పడింది అనేది. ఇంకా సన్నగా కూడా వేసుకోవచ్చండి, ఇంకా లావుగా కూడా వేసుకోవచ్చు. నాకైతే ఇది సరిపోతుంది. ఈ విధంగా వేశాను. ఇక ఈ చివరైతే మరలా రివర్స్లో ఇలా పెట్టేయాలండి. ఇలా పెట్టేసుకునేసి మీకు పెద్ద కుట్టు కావాలి అంటే ఇక్కడ సి అనేది ఇంకా జరుపుకోవాలండి. రివర్స్లో పెట్టేసి బిగినింగ్లో మనం వేసింది సరిగా పడదండి ఒక్కోసారి, దాన్ని నీట్గా చేసుకోవాలి. మరలా ఈ విధంగా Pico వేసేసాము. చూడొచ్చు మీరు ఎంత నీట్గా వచ్చింది అనేది. అలాగే ఇంకొక సైడ్ కూడా చేసేసుకోవాలి. కలర్ మార్చుకోవాల్సి వస్తుందండి. ఇంకొక సైడ్ మరలా ఏ కలర్ ఉంటే ఆ కలర్ మార్చుకునేసి వేసేసుకోవాలి. మీకు ఇక్కడ లైట్ గ్రీన్ వచ్చింది కదా, ఇది వెయ్యాలండి కలరు. అలా కలర్ని బట్టి మనము చేంజ్ చేసుకోవాలి. Pico ఎప్పుడు చేయాలనుకున్నా కానీ ఈ కట్టుండే పుట్టే పెట్టుకోవాలండి. ఏ కలర్కి ఆ కలరు దారము కింద బాబిన్లో కూడా దారం వేసుకోవాలి. దీన్ని ఇలా పెట్టుకునేసి కొద్దిగా కుట్టుకున్న తర్వాత దాన్ని కాస్త అంచు గాడిలోకి పోనిస్తూ వచ్చామంటే అది నీట్గా మనకి కుట్టు రౌండ్గా పడుతూ వస్తుందండి. అలా సెట్ చేసుకోవడం అనేది మనకి పీకోలో ఇంపార్టెంటు. మీకు ఇలా స్ట్రైట్గా అలాగే కుట్టుకొని రాకపోతే కాస్త కాస్త చేత్తో పట్టుకొని కుట్టుకుంటూ రావచ్చండి. ఇలాగా అలవాటైతే మనకి నీట్గా స్పీడ్గా వచ్చేస్తూ ఉంటుంది. పెద్ద కష్టపడాల్సిన పని లేదండి. ఇలా మనము ఒక zigzag మిషన్తోనే ఇంట్లో ఎవరన్నా zigzag వేసుకునే వాళ్ళు అలాంటి వాళ్ళవి మనం చెప్పామంటే కాస్త మనము ఇంట్లో కూడా ఇలా ఖాళీ టైంలో వేసుకుంటూ కూడా ఉండొచ్చండి. ఖాళీగా ఉండేవాళ్ళండి, అందరూ వేసుకోమని కాదు, ఖాళీగా ఉండే టైంలో ఇలా వేసుకొని కాస్త డబ్బు కూడా మనము అర్న్ చేసుకోవచ్చు. అలా కూడా ఇది బాగా ఉపయోగపడుతుందండి. ఇప్పుడు ప్రతి ఒక్కరూ శారీస్కి చున్నీలకి తప్పకుండా ఈ Pico అనేది వేసుకుంటారు కదండి. అలా దీన్ని మనము ఉపయోగించుకోవచ్చు. ఈ విధంగా Pico వేసుకుంటామండి, నీట్గా పడుతుందండి. నా మిషన్ అయితే నాకు చాలా ఇష్టం అండి, దీంతో చాలా బాగా పడుతుంది. అందులో టేబుల్ ఉంటుంది కాబట్టి మనకి క్లాత్ కూడా సర్రమని జరిగిపోతూ ఉంటుందండి. ఇలా వేసుకోవచ్చు. ఎడ్జ్ వచ్చేటప్పటికి మరలా కొద్దిగా రివర్స్లో మనము వేసుకోవాల్సి వస్తుందండి. ఇక్కడికి మనం కంప్లీట్ అయింది కదా, మనం బిగినింగ్లో వేసాం కదండి, దాన్ని కాస్త వెనక్కి తీసుకునేసి మరలా కాస్త రివర్స్లో కొద్దిగా వేసుకోండి, నీట్ ఫినిషింగ్ వస్తుంది. అదో చూడండి, అలాగా కొంచెము మరలా ఫినిషింగ్లో అలా బాగా వస్తుందండి. అలా వేస్తే ఆ విధంగా వేసేయచ్చు Pico.
మీరు చూడొచ్చు ఎంత నీట్గా పడింది అనేది చూడండి. ఇక ఈ ఎడ్జి అయితే మరలా ఇలా రివర్స్ పెట్టుకునేసి కాస్త వెయ్యండి, నీట్గా ఉంటుంది. అప్పుడు ఇలా వేసుకోవచ్చండి నీట్గా. మనం పెట్టుకునే ఇక్కడ సైజుని బట్టి అది అంత నీట్గా పడుతుంది. ఇక దీనికి fall వేసేద్దామండి. fall అయితే ఇటు సైడ్ వేయాలి. ఫాల్కి అయితే మరలా రెగ్యులర్ ఫుట్ పెట్టుకోవాలండి. ఇలా నీట్గా ఫాలు కనపడకుండా ఇలా పెట్టుకుంటూ ఇలా వాటి మీద అయితే కాస్త దండిగా క్లాత్ పట్టుకోండి, లేదంటే కొద్ది కొద్దిగా కుట్టుకుంటూ రండి, నీట్గా వస్తుంది. ఇలా ఒక అంచు కుట్టేశాక దీన్ని ఇలా తిప్పేసేయండి. ఇలా తిప్పేసుకునేసి ఈ చీర యువతలకి వేసుకోండి. ఇప్పుడు ఇలాగా దీన్ని ఈ అంచుని మిషన్ కిందకి పోనిచ్చేసేయండి. మీకు అలవాటు లేకపోతే ఇక్కడంతా పిన్స్ పెట్టుకోవచ్చండి, అలవాటు ఉంటే అలాగే కుట్టేసేయవచ్చు. మరలా సూది ఎత్తేసి దీన్ని ఈ విధంగా సర్దుకునేసి స్ట్రైట్గా కుట్టు వేసేయండి. ముడత రాకుండా చూసుకోవాలి. ఇలా మెల్లిగా ముడతలు రాకుండా కంప్లీట్గా ఈ విధంగా కుట్టుకుంటూ చివరి దాకా రావాలండి. చివర fall ఎడ్జి దాకా రావాలి. ఆ విధంగా కుట్టుకుంటూ వచ్చేటప్పటికి ఇలాగా సూది దించేసి దీన్ని ఇలాగా టర్న్ చేసుకోండి. ఇలా టర్న్ చేసుకునేసి మరలా ఇక్కడ స్టిచ్ వేసేయండి. ఎక్స్ట్రా పోగులు కట్ చేసేసుకోండి, ఎక్కడున్నా కట్ చేసేయండి. నేనైతే దీనికి Pico వేశాను కదండి, ఒకసారి చూపిస్తాను. మీరు చూడండి ఎంత నీట్గా వచ్చిందో. మనకి Pico అనేది నైస్గా వస్తుందండి. ఈ విధంగా మీరు చూడొచ్చు.
చూడండి, నీట్గా వస్తుంది ఈ విధంగా వేసుకుంటే. ఇది అంచులండి, అంచులకు వేసిన Pico. ఇక fall అయితే మీరు చూడొచ్చు. నేను ఇలా ఇలా వేయలేదండి, ఇలా వేశాను. నీట్గా వస్తుందండి. ఇలాగా మీరు చూడొచ్చు, ఇలా నీట్గా వచ్చేస్తుంది fall. ఈ విధంగా వేశానండి నేను. అలాగే చాలామందికి ఇలా డైరెక్ట్గా మిషన్ కిందకి పోనిచ్చుకోను కష్టంగా ఉంటే ఇలా fall పెట్టుకునేసి ఈ విధంగా ఇక్కడ ఒక పిన్ను, ఇక్కడ ఒక పిన్ను, అలా పిన్నులు పెట్టుకుంటూ తర్వాత మిషన్ కిందకి పోనివ్వండి, బాగా నీట్గా వస్తుంది కుట్టు. ఇలా పెట్టుకొని ముందు ఇలా కుట్టేసేయండి. ఈ విధంగా fall కుట్టుకోవాలండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కాస్త సపోర్ట్ చేయండి. మన ఛానల్లో అయితే దాదాపుగా 190 వరకు వీడియోస్ ఉన్నాయి. మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, చూడండి, వాచ్ చేయండి. Thank you for watching.